హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. So ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో please subscribe to our Maruti Rythu Nestham YouTube channel friends. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మనల్ని ఆదరించి వస్తున్నటువంటి ప్రతి ఒక్క రైతు మహాసోదరులకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలండి. సో ప్రజెంట్ అయితే మనం మన యొక్క పత్తి బిట్లో అయితే ఉండడం జరిగింది. సో చూసుకున్నట్లయితే ఇవాళ డేట్ చూసుకున్నట్లయితే నాలుగో తారీఖు జులై నాలుగో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు అండి. సో ప్రజెంట్ మనమైతే ఈరోజు పత్తిలో గడ్డి మందు అనేది పిచికారీ చేయడం అయితే జరిగింది. హిట్వీడ్ ప్లస్ దాంతోపాటు ఎజిల్ అనేటువంటి గోద్రేజ్ కంపెనీ వారి హిట్వీడ్ మరియు అదేవిధంగా ఎజిల్ అనేది రెండు కలిపి స్ప్రే చేయడం అయితే జరిగిందండి. సో ప్రజెంట్ మీరు చూసుకున్నట్లయితే మన పత్తి తోటలో చూసుకున్నట్లయితే మీరు చూడండి ఏ విధంగా ఒడిపిల్లి ఏ విధంగా వచ్చిందో, అదేవిధంగా అక్కడక్కడ ఆకుజాతి మొలకలు కూడా ఉన్నాయి. సో కాబట్టి ఈ యొక్క ఆకుజాతి మొలకల్ని అదేవిధంగా ఈ యొక్క ఒడిపిల్లి ఏదైతే ఉందో ఈ ఒడిపిల్లి అంతా కూడా సమర్థవంతంగా నివారణ జరగడానికి ఎజిల్ అనేది వాడడం జరిగిందండి. సో ఈ యొక్క గడ్డి జాతి కోసం అయితే మనం ఎజిల్ అనేది వాడడం జరిగింది. సో మనం చూసుకున్నట్లయితే ఈ కింది భాగంలో మనకు గడ్డి చాలా బాగా పెరిగింది. కొంచెం పై భాగంలో చూసుకున్నట్లయితే అంత ఒడిపిల్లి శాతం అని లేదు, కానీ ఈ కింది భాగంలో ఈ కింది బిట్టంతా కూడా పూర్తిగా అసలు మొత్తం ఒడిపిల్లితో నిండిపోయింది. సో దీనికి కానీ నేను ఎజిల్ టెక్నికల్ అయితే వాడడం అయితే జరిగిందండి. అదామా కంపెనీ వాళ్ళ దాంట్లో ఎజిల్ అనేటువంటి ప్రోడక్ట్ని వాడడం జరిగింది. సో చాలా క్లియర్గా అవుతుంది. అదేవిధంగా ఏదైతే ఉందో ఇప్పుడు ఇక్కడ ఆకు జాతిని చూసారా, ఈ ఆకు జాతులు ఏవైతే ఉన్నాయో ఈ ఆకు జాతులు అనేది సమర్థవంతంగా నివారణ జరగాలి. పత్తికి ఎటువంటి హాని జరగకుండా ఉండాలంటే హిట్వీడ్ అనేది గోద్రేజ్ కంపెనీ వారి హిట్వీడ్ అనేటువంటి ప్రోడక్ట్, ఈ రెండు కలిపి హిట్వీడ్ ప్లస్ ఈ ఎజిల్ రెండింటిని కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే గడ్డి జాతి మరియు ఆకు జాతి అదేవిధంగా తుంగ కూడా ఎరుపు పడ్డం అనేది జరుగుతుంది. పూర్తిగా చావదండి, ఎరుపు పడ్డం అనేది జరుగుతుంది. తుంగ ఏదైతే ఉందో తుంగ అనేది ఎరుపు పడ్డం జరుగుతుంది. సో మిగతా అన్ని జాతులు కూడా పూర్తిగా సమర్థవంతంగా నివారణ అయితే జరుగుతుందండి. సో ప్రజెంట్ చూసుకున్నట్లయితే ఇది మనకు ఎగ్జాక్ట్గా పదహారు నుంచి పదిహేడు పద్దెనిమిది రోజుల తోట. సో చూసుకోవచ్చు, ఇప్పటికీ మొలక బయటికి వచ్చి పదహారు పదిహేడు రోజులు అవుతుంది. ఇంతలోనే గడ్డి అనేది అద్భు చాలా దారుణంగా పెరిగిపోవడంతో నేను పదహారు పదిహేడో రోజైతే ఈరోజు నాలుగో తారీఖు నాడు మనమైతే ఎజిల్ మరియు హిట్వీడ్ రెండు కలిపి పిచికారీ అయితే చేయడం అయితే జరిగిందండి. సో కలుపు నివారణకు మీ పత్తి తోటలో కూడా కలుపు నివారణ మీరు వాడుదామనుకుంటే గోద్రేజ్ కంపెనీ వారి హిట్వీడు ప్లస్ దానికి ఎజిల్ టెక్నికల్ ఏదైతే అదమా కంపెనీ వారి ఎజిల్ ఉందో ఈ రెండు కూడా కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ ఉంటుందండి. సో ప్రతి ఒక్క రైతులు కూడా గమనించగలరు. ఇది కేవలం మీరు పదిహేను పదహారు రోజుల నుంచి ముప్పై ముప్పై ఐదు రోజుల దశ లోపట్ల కొట్టుకున్నట్లయితేనే మీకు మంచి నివారణ అనేది జరగడం జరుగుతుంది. కొంచెం డిస్టెన్స్ ఇంకా ఎక్కువ తీసుకున్నట్లయితే గడ్డి ముదిరిపోవడం జరుగుతుంది. సమర్థవంతంగా పూర్తిగా కుళ్ళిపోయి కింద పడేటువంటి అవకాశం ఉండదు. గడ్డి చిన్న దశలో ఉన్నప్పుడే కొట్టుకుంటే సమర్థవంతంగా పనిచేస్తుందండి. సో ప్రతి ఒక్క రైతు మహాసోదరులు గమనించగలరు. సో వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి friends. Thank you, thank you so much for watching.